రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఎక్స్చేంజ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపాలి కృష్ణారావుతో కలిసి మంగళవారం నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని అమరాబాద్ భద్రా అచ్చంపేట మండలంలోని పలు గ్రామాల్లో వివిధ శాఖల అభివృద్ధి పనులను శంకుస్థాపన ప్రారంభోత్సవాలకు ముఖ్య అతిథులుగా నాగర్కర్నూలు జిల్లాకు విచ్చేసినందున నాగర్కర్నూలు జిల్లా మననూరు వనమాలిక గెస్ట్ హౌస్ వద్ద మంత్రులకు పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు మంత్రులు దినసరి అనసూయ సీతక్క జూపాలి కృష్ణారావులకు జిల్లా కలెక్టర్ బోదావ సంతోష్ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ డిఎఫ్ఆర్ రోహిత్ గోపిడి వివిధ శాఖల అధికారులు పుష్పగుచ్ఛంతో ఆమెకు ఘనస్వాగతం పలికారు నాలుగు స్టూడెంట్స్ ఉండాలి ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ కూడా ఇచ్చిండ్రు యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం అది కూడా మహిళలకే మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టీచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది రేపటి నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్న మహిళలకు ఉపాధి కల్పించడం కోసం అదే విధంగా ఉద్యోగులకు కూడా మాక్సిమం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ ఎంతో కష్టంగా ఉన్న రాష్ట్ర బడ్జెట్ మరి ఉద్యోగుల యొక్క లక్ష్యం తోటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఉపాధ్యాయుల సమస్యలు కూడా తొందరలోనే పరిష్కారం అయితే పరిష్కార దిశగా కూడా మరి సీఎం సీఎం గారు టైం ఇచ్చి ఉద్యోగ సంఘాలతో కూడా చర్చించడం జరిగింది ప్రమోషన్స్ కావచ్చు ట్రాన్స్ఫర్స్ కావచ్చు వాటి గురించి కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత కాబట్టి విద్యార్థి విషయం ఆల్ ద బెస్ట్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి నేను ఇలా తయారు కావాలనేటువంటి లక్ష్యంతో మనము ఒక రోల్ మోడల్స్ మనం ఎంచుకోవాలి మన ఇంటికాడికి వెళ్తే ఇంట్లో తిండి ఉండదు ఇంట్లో కష్టం ఉంటుంది అయినా కూడా మరి ఆ కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ఈ చదువుకు ఎఫెక్ట్ కాకుండా ఆ కష్టాన్ని మనం మనల్ని మనం ఇంకింత గట్టిగా చేసుకొని ఈ కష్టం కుటుంబానికి ఆశ్రయం ఉండాలి నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి ఆ తర్వాత నా ఊరును చూసుకోవాలి నా పల్లెని చూసుకోవాలి పట్టుదల మీ ఊర్లు మీ దగ్గర ఉండాలని కోరుకుంటూ మరి మీరు ఇచ్చిన